అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురు. ఇక కథలోకి వెళితే పాండవులు ఖాండవ వనానికైతే వెళ్తారు. అక్కడ ఎన్నో సమస్యలు వాళ్ళు ఎదుర్కోవలసి వస్తుంది. అక్కడ ఘోరమైన సర్పాలు, తక్షకుడు, రాక్షసులు నివసించే ప్లేస్ కాబట్టి వాటిని అన్నిటినీ కూడా అంతం చేయవలసిన అవసరం అయితే ఉంది అని అగ్నిదేవుడు, ఇంద్రదేవుడు యొక్క సహాయంతో అక్కడ ఉన్న సర్పాలు అన్నిటినీ ఆహుతికి అంటే మంటల్లో కాలిపోయేటట్టు చేస్తారనమాట. ఈ విధంగా ఆహుతికి అక్కడ ఉండేటివన్నిటినీ కాల్చేసేసి చేస్తారు. దీనికి అగ్నిదేవుడు వాళ్ళకి ఎంతో సహాయం కూడా చేస్తాడు. అదేవిధంగా అగ్నిదేవుడు గాండీవాన్ని కూడా ఇస్తాడు అర్జునుడికి. ఇచ్చి నువ్వు లక్ష్యాన్ని ఛేదించడంలో ఇది నీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్తాడనమాట. ఈ విధంగా చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఖాండవ వనాన్ని సుందరమైన అందమైన ప్లేస్గా తీర్చిదిద్దుతారు. ఖాండవ వనానికి ఇంద్రప్రస్థానం అని పేరు కూడా పెడతారు. అదేవిధంగా అంతే పేరుకు తగ్గట్టు అంత అందంగా దాన్ని చీ తీర్చిదిద్దుతారు కాబట్టి అట్లా పెడతారనమాట. అదేవిధంగా అక్కడికి అన్ని రాజ్యాల రాజులను సమావేశమయ్యేటట్టు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అన్ని రాజ్యాల రాజుల యొక్క మద్దతుని పొందుతారు. అశ్వమేధ యాగము అన్నీ చేస్తారు కాబట్టి అదేవిధంగా అన్ని రాజ్యాల రాజులు అక్కడ సమావేశమయ్యేటట్టు ఆహ్వానిస్తారనమాట. అక్కడికి అంగరాజ కర్ణుడు, అదేవిధంగా దుర్యోధనుడు, శిశుపాలుడు, అన్ని రాజ్యాల రాజులు వస్తారు అక్కడికి. కృష్ణుడు కూడా అక్కడే ఉంటాడనమాట. అయితే శిశుపాలుడు మాత్రం లేచి కృష్ణుణ్ణి నానా విధాలుగా దూషిస్తూ ఉంటాడు. నా ఏవంటే అవి నోటికొచ్చిందల్లా మాట్లాడుతూ ఉంటాడు. ఇది అంతా చూసి కృష్ణుడు, నీవు ఇక ఆపు, నీకు లా లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాను, ఇకైనా నువ్వు ఆపితే బతికి బయటపడతావు అని చెప్తాడు. నీ మాటలకు నేనేం భయపడను అని చెప్పేసేసి ఎలా అంటే అలా మాట్లాడుతూనే ఉంటాడు శిశుపాలుడు. తర్వాత వంద తప్పుల వరకు క్షమిస్తాడు. వంద దాటిన తర్వాత శిశుపాలుడిని వధిస్తాడు సుదర్శన చక్రంతో కృష్ణుడు. ఈ విధంగా కృష్ణుడు శిశుపాలుడిని అయితే అక్కడ చంపేస్తాడనమాట. శిశుపాలుడు చనిపోయిన తర్వాత అక్కడ ఉన్న దుర్యోధనుడు లేచి, నీవు నా మిత్రుడు అయిన శిశుపాలుడిని చంపావు కృష్ణ, ఇది నీకు మంచిది కాదు, ఇట్లా చంపేసావేంది అని చెప్పేసేసి మాట్లాడుతూ ఉంటాడనమాట. ఈ విధంగా మాట్లాడుతూ అక్కడ శస్త్రాలను కూడా ఎత్తుతారు దుర్యోధనుడు, అంగరాజు కర్ణుడు వీళ్ళు. అయితే శస్త్రాలను ఎత్తకూడదు కదా, అక్కడ సభలోను అని చెప్పేసేసి ఆ శస్త్రాలను లాక్కుంటారు పాండవులు. అది తీసుకున్న తర్వాత వాళ్ళు దానిని ఎంతో అవమానంగా భావిస్తారనమాట. అదేవిధంగా అక్కడ వెళ్తూ ఉండగా మాయాజాలం లాగా దాన్ని రూపొందించారు కాబట్టి అక్కడ దుర్యోధనుడు వెళ్తూ ఉన్నప్పుడు నీళ్ళల్లో పడిపోతాడనమాట. పడిపోయినప్పుడు అక్కడ ద్రౌపది చెలికత్తెలు వాళ్ళంతా ఉండి నవ్వుతారు. ఈ దుర్యోధనుడు చూసినప్పుడు ఆమె నవ్వింది అనుకో అనుకుంటాడనమాట. ఈ విధంగా మమ్మల్ని అవమానించారు, మా శస్త్రాలను కూడా లాక్కున్నారు, ఇంతకి ఇంత మీరు బాధపడేటట్టు చేస్తాను అని ప్రతీకారంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంతే అన్నమాట ఈరోజు స్టోరీ. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి వెళ్తుంది కాబట్టి. Thank you.